పులివెందుల పట్టణంలోని మున్సిపల్ ఇన్ఛార్జ్ వైఎస్ మనోహర్ రెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైకాపా కౌన్సిలర్లు మాట్లాడుతూ టీడీపీ అనైతిక రాజకీయాలు చేస్తోందని ప్రాణం ఉన్నంత వరకు వైఎస్ కుటుంబం వెంటే ఉంటామని అన్నారు స్వార్థపరులు మాత్రమే పార్టీని వీడాలని స్వార్థ రాజకీయాలు చేయడం టీడీపీ నాయకులకు తగదని అన్నారు చూస్తే కుటుంబ నాయకులు మాట్లాడుతున్న మేమున్న ముప్పై మూడు మంది కౌన్సిలర్లలో ఒకరు ఇద్దరు వాళ్ళ అవసరాల మేరకు వాళ్ళ లావాదేవీల కోసం పోతే ఈరోజు అభివృద్ధి లేదు అభివృద్ధి పథకంలో మా కూటమి ప్రభుత్వం ఉంది అందుకే వలసలుగా కౌన్సిలర్లు వస్తున్నారని మాట్లాడడం చూస్తే మాకు చాలా విడ్డూరం ఉంది మేము ఈ రోజు కూడా ఎందుకు ప్రెస్ మీట్ పెట్టామంటే ప్రతి ఒక్క కౌన్సిలర్ తో నిన్నామన్నా అడిగాం మేమంతా ఐకమత్యంగా ఉన్నాం కౌన్సిలర్లు ఎక్కడా పోలేదు ఏ పార్టీలోకి పోలేదు ఒకరిద్దరు వాళ్ళ అవసరాల మేరకు వాళ్ళ కోసం పోయినారు తప్పితే ఈ రోజు ఇంతమంది వచ్చారు ఇంకా మిగతా వాళ్ళంటే వాళ్ళ పెళ్లిళ్లు వాళ్ళ దాని కోసం రాలేదండి మేము చెప్తున్నాం మేము గా అయిన తర్వాత పులిందల్లో ఎంత అభివృద్ధి జరిగింది ఒకసారి కుటుంబ ప్రభుత్వం నాయకులు చూడాలి పులిందల్లో వార్డులో ఉన్న నీటి సమస్యలు కావచ్చు లైట్ల సమస్యలు కావచ్చు మిగతా సమస్యలు కావచ్చు ఎంత అభివృద్ధి చేసేది అనేది ఒకసారి చూడండి ఇప్పుడు కూడా మా మున్సిపాలిటీ ఆధ్వర్యంలో లైట్లు కానీ ఏమన్నా కానీ నీళ్లు కానీ రాకపోతే ఏదో అటు ఇటు ఉంటే ఒక రోజు రెండు రోజుల్లో చేసి ఇప్పటి వరకు కూడా నీళ్ళు ఇస్తూ మా పార్టీ నాయకులు మా పార్టీలో ఉన్న చైర్మన్ గారు కానీ ఇన్ఛార్జ్ మనోహర్ రెడ్డి సార్ కానీ అందరు కూడా ఆన్ ద స్పాట్ లోనే ఆ సమస్యను పరిష్కరించే విధంగా ముందడుగులు వేస్తూ పోతున్నాం తప్పితే మీరు మాట్లాడుతున్న మాటలు విడ్డూరంగా ఉన్నాయి దయచేసి ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దని ఈ రోజు మీకు విన్నవించుకుంటున్నాం మేమందరం కూడా కౌన్సిలర్ ను ఒకే ఐకమత్యంగా ఒకే విధంగా ఇదే వైఎస్ఆర్ ప్రభుత్వంలో పార్టీ కోసము ఎన్ని రోజులైనా కాలమైనా ఆ పార్టీ కోసమే పనిచేస్తామని ఈ రోజు ఈ సందర్భంగా మీడియా మిత్రులకు మేము తెలియజేసుకుంటున్నాం అందరికీ నమస్కారం నేను హఫీజు మున్సిపల్ వైస్ చైర్మన్ పులివెందుల పులివెందుల మున్సిపాలిటీలో నిన్న మొన్న ఒక కౌన్సిలరు నిన్న ఒక కౌన్సిలరు ఇద్దరు కౌన్సిలర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూటమి ప్రభుత్వంలోకి పోవడం జరిగింది దానికి నిన్న వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మా ఇండియా ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు చూసి వీళ్ళు ఆకర్షితులై ఇక్కడ చేసే అంటే మేము చేసే పథకాలను చూసి వీళ్ళు ఇక్కడ వలసలు వస్తున్నారు వీళ్ళిద్దరే కాదు ఇంకా రానున్న రోజుల్లో ఇంకా చాలామంది కౌన్సిలర్లు వచ్చే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది అందుకు ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ముఖ్యంగా పోయిన ఇద్దరు వారి వారి అవసరాలకు తప్పితే వారికి ఎన్డీఏ ప్రభుత్వంలో వచ్చే పథకాలు కాదు కదా వాళ్ళు ఎన్డీఏ ప్రభుత్వంలో ఏం పథకాలు ఇస్తున్నారో కూడా కరెక్ట్గా తెలియాలి కాబట్టి పథకాల గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు పథకాలను చూసిపోవడం అనేది అది అబద్ధమని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం రెండవది రానున్న రోజుల్లో మేము ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిసారి కంటిన్యూగా వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇక్కడ తాగునీటి సమస్య ఉంది పోయిన ప్రభుత్వం తాగునీటి సమస్యను పరిష్కరించలేకపోయినారు ఇప్పుడు దాన్ని మేము పరిష్కరిస్తున్నాం అని చెప్పి ఒక ఐదు బోర్లు వేసినాము తర్వాత ఇంకోటి గుట్ట పైన ఒక వాటర్ ట్యాంక్ నుంచి మరమ్మతులు చేసి నీళ్ళు ఇడుస్తున్నాము తర్వాత నక్కలపల్లె సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి మోటార్లను రిపేర్ చేసి నీళ్లు తీసుకొస్తున్నాము అని చెప్పి ఒక మూడు పాయింట్ చెప్పడం జరిగింది నిజంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి మరమ్మతులు చేయడం అనేది మనము జూను తర్వాత ఆటోమేటిక్గా టెండర్ పిలిచి చేయాలి అది అంత పెద్ద సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టి చిన్న చిన్న రిపేర్లు చేసి ఇది మేమేదో ఘనత చేయడం ఘనత చేస్తున్నామని చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం ఇంకా ఇంకా చిన్న చిన్న ఏదైనా యూజీడీ సిసి రోడ్లు అనేది ఆల్మోస్ట్ ఆల్ పులివెందులు అంతా కవర్ చేసేసి నైంటీ పర్సెంట్ తొంభై శాతం పనులన్నీ పూర్తి చేసేసినాము ఇంకా అక్కడక్కడ ఏదన్నా ఉంటే అవి మేము చేసినామని గొప్పగా చెప్పడం కరెక్ట్ కాదని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం అంతేగాని ఇక రానున్న రోజుల్లో వలసలు వస్తాయి అనేది పూర్తి అబద్ధము ఇంకా రావు రానున్న రోజుల్లో వీలైతే అంటే మీరు ఇంత ముందు చూసుకున్నట్లయితే కౌన్సిలర్లు ఇక్కడ నుంచి ఒకరు పోవడము మళ్ళీ అక్కడ ఉండే అక్కడ సంద అక్కడ పరిస్థితులు చూసి అక్కడ మాకు రెస్పెక్ట్ లేదు అక్కడ సరైన పరిస్థితి లేదని మళ్ళీ ఎన్నిక రావడం ఇది ఇంత ముందు కూడా జరిగింది పోయిన వాళ్ళు కూడా కరెక్ట్గా ఉండలేరు రానున్న రోజుల్లో వాళ్ళు కూడా వచ్చేసారు కాబట్టి ఇప్పుడు మరి మీరు అంత ఆశలు పెట్టుకోవడం కరెక్ట్ కాదని ఈ సందర్భంగా చెప్పదలుచు